శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి నూట యాభై కిలోమీటర్ల పరిధిలో మరో ఎయిర్పోర్ట్ ఉండకూడదని గతంలో జిఎంఆర్ సంస్థతో ఒప్పందం ఉంది. దీనిపై పలుమార్లు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుతో సీఎం రేవంత్ రెడ్డి చర్చించారు. దీంతో ఈ అంశంపై పౌర విమానయాన శాఖ గత నెల ఇరవై ఐదున Airports Authority of India A A I chairman కు లేఖ రాసింది. సో దీని ద్వారా కొంత రేవంత్ రెడ్డి కృషి ఫలించిందని చెప్పుకోవచ్చు. ఈ విషయంలో ఎయిర్పోర్ట్ అనేది ఇక ఇది వీళ్ళు సాధించిన దానికి లాగానే చెప్పుకోవచ్చు, కొత్త విషయం ఏం కాదు. ఈ లేఖను రాష్ట్ర రోడ్లు భవనాల మంత్రిత్వ శాఖ special chief secretary Hyderabad International Airport Limited కు పంపించారు. దీనిపై స్పందించిన ఐహెచ్ ఐఏఎల్ మామునూరు ఎయిర్పోర్ట్ అభివృద్ధికి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ జారీ చేసింది. దీనికి కేంద్రం ఆమోద ముద్ర కూడా వేసింది. సో మామునూరు ఎయిర్పోర్ట్ కి ఎన్ఓసి కూడా వచ్చేసింది, ఆమోద ముద్ర పడ్డది. ఇన్నాళ్ళు అడ్డంగా ఉన్న ఒక రూల్, హైదరాబాద్ గ్రీన్ఫీల్డ్ విమానాశ్రయ నిర్మాణ సమయంలో కేంద్రం హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లిమిటెడ్ సంస్థ మధ్య ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందం ప్రకారం ఇరవై ఐదు ఏళ్లలోపు ప్రస్తుత ఎయిర్పోర్ట్